అండి. Ponnambalamedu మీద ఆ కాంతిమల జ్యోతి, ఆ జ్ఞాన జ్యోతి, ఆ మధురమైన జ్యోతిని చూస్తుంటే ఈ చీకటి ఏదే, ఈ చీకటి తమసోమా జ్యోతిర్గమయ అంటే చీకటిలో నుంచి వెలుగులో నుంచి Swamiye Saranam Ayyappa. చూడండి, మళ్ళీ మళ్ళీ మరోసారి మనకి అక్కడ ఆ జ్యోతి దృశ్యం కనిపిస్తున్నది. ఎంత అద్భుతం అండి! ఆత్మజ్యోతి అండి, అది జ్ఞానజ్యోతి అండి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయంలో ఎంత మార్లు ఇంత దేదీప్యమానంగా ఆ జ్యోతిని చూడగలిగామంటే ఎంత అదృష్టవంతులం. మకర నక్షత్రం కూడా కనిపిస్తున్నది అక్కడ మనకి. స్వామివారు చాలా ఆనందం పొందుతున్నారు. అక్కడ ఒక పక్క ఆభరణాలు, అక్కడ ఆభరణాలు సన్నిధానంలో ఆభరణాలు కూడా స్వామివారికి అలంకారం జరుగుతుంది. ఆ అలంకారం జరుగుతున్న టైంలో కూడా ఇక్కడ ముమ్మార్లు జ్యోతి రూపంలో మనకి దర్శనం ఇచ్చారు ఆయన. ఎంత అదృష్టం! ఆ స్వామివారు ఒక్కొక్కసారి పరమానందం పొందారంటే ఆయన మూడు సార్లే కాదండి, ఇంకా అధికస్య అధికం అన్నట్టు ఇస్తూ ఉంటారు. చూడండి, దర్శనం చేసుకున్న తర్వాత అందరూ కూడా అక్కడ బ్రిడ్జి మించి వెళ్తూ ఉన్నారు. అక్కడ స్వామివారి దగ్గర దర్శనానికి వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఎప్పుడైతే జ్యోతి వచ్చిందో చక్కగా ఒకటి మంగళహారతి లాగా శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గజాననాయ మంగళం, షడాననాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. చూడండి, లోపంచి ప్రసాద్ గారు, మేల్శాంతి గారు అందరికీ కూడా అరిటాకుల్లో ప్రసాదాన్ని ఇస్తున్నారు. ఆ ప్రసాదంలో అక్కడ ఉన్నారు చూడండి, వారు అక్కడ దాంట్లో గంధం ఉంటుంది, విభూది ఉంటుంది, పుష్పాలు ఉంటాయి.
അതെ, ഇപ്പൊ മടക്കയാത്രയ്ക്കായിട്ട് ആയിരത്തോളം K S R T C നമ്മൾ അറേഞ്ച് ചെയ്തിട്ടുണ്ട്.
చక్కగా ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా భక్తులకు పంచుతున్నారు. ఆ స్వామివారు ఎంత గొప్పవాడంటే ఈ సృష్టిని సృష్టి స్థితి లయకారకులు దైవాంశ సంభూతులు, ఆ దేవతలు వాళ్ళండి.
ഇതുവരെയുള്ള കാര്യങ്ങളെല്ലാം ഭംഗിയായി വിജയകരമായി പൂർത്തീകരിച്ചു. ഇപ്പോൾ Makara Jyothi ആളുകൾ കണ്ടു. അപ്പോൾ കഴിഞ്ഞ വർഷത്തേക്കാൾ അയ്യപ്പ ഭക്തന്മാരുടെ എണ്ണത്തിലും നടവരവിലും കാര്യത്തിലും വലിയ രൂപത്തിലുള്ള വർധനവാണ് ഉണ്ടായിട്ടുള്ളത്.
మనము మనము ఏది లోపలికి పంపించినా తిరిగి వారు మన చేతులకే ఇస్తారు. అటువంటి ఈ సృష్టిని ప్రస ఈ సృష్టిని మనకి ప్రసాదించిన స్వామికి మనము భక్తితో, శక్తితో ఆత్మ నివేదనం చేయాలి, నవవిధా భక్తులతో పూజించాలి.
മണ്ഡല കാലഘട്ടത്തിലും മകരവിളക്ക് കാലഘട്ടത്തിലും നമ്മൾ മുന്നൊരുക്കങ്ങൾ നടത്തിയെല്ലാം ഫലപ്രദമായി വിജയം കണ്ടു എന്നുള്ളതാണ് ഇതുവരെയുള്ള അനുഭവങ്ങൾ. ഇനി മടക്കയാത്രയ്ക്കുള്ള സൗകര്യം കൂടി ഉറപ്പാക്കി കഴിഞ്ഞാലോടുകൂടി ഈ വർഷത്തെ മണ്ഡല മകരവിളക്ക് മഹോത്സവം പൂർണ്ണമായി പൂർണ്ണമായും നമുക്ക് തൃപ്തിയോടുകൂടി നടപ്പാക്കാൻ കഴിഞ്ഞു എന്നുള്ള സംതൃപ്തിയിലാണ് സർക്കാരും ദേവസ്വം ബോർഡും നിൽക്കുന്നത്.
ఇప్పుడు అక్కడ ఇందాక మురారి మోహన్ గారు చక్కగా వారి యొక్క కీర్తనలతో స్వామివారిని మైమర్పించారు. ఇక చూడండి, అక్కడ ప్రముఖులను అడుగుతున్నారు, మీ ఈ సంవత్సరం ఈ ఈ ఉత్సవం చాలా జయప్రదంగా
Sabarimala ഒരു ശുദ്ധീകരിക്കുന്ന പ്രവൃത്തിയാണ് ഇപ്പോൾ നടന്നുകൊണ്ടിരിക്കുന്നത്.
നിശ്ചയമായിട്ടും
జరిగింది, ఈ ఉత్సవం ఎంత ఆనందంగా ఉంది మాకు, ఇది నేను ఒక్కళ్ళు మనం ఒక్కళ్ళం చేస్తే కాదు, ఇది ఎంతో మంది బృందాలు వచ్చారు ఇక్కడికి, ఎన్నో సంస్థలు వచ్చినాయి, స్వచ్ఛంద సేవకులు వచ్చారు, రక్షక భట్టు శాఖ వాళ్ళు వచ్చారు, తర్వాత పారిశుద్ధ్యం వాళ్ళు వచ్చారు, ఆటవీ శాఖ వాళ్ళు వచ్చారు, మిలిటరీ వాళ్ళు వచ్చారు, ఎంతో మంది ఈ భక్తులు వచ్చారు, సేవకులు వచ్చారు, అందరితో అందరం కలిసి చేస్తే
എല്ലാ അർത്ഥത്തിലും നമുക്ക് Sabarimala ഒന്നിനൊന്നിന് പ്രസക്തിയേറി വരുന്നു. ആ തത്വമസി എന്ന ആശയം അത് നീയാകുന്നു എന്ന വിശ്വമാനവിയുടെ സന്ദേശം ഉയർത്തുന്ന ഈ ക്ഷേത്ര സന്നിധിയിൽ മറ്റ് ലോകത്തെവിടെയും കാണാത്ത ബഹുജന പങ്കാളിത്തവും അതോടൊപ്പം തന്നെ ആ സന്ദേശമാണ് ഒരു വിശ്വമാനവിയുടെ സന്ദേശമാണ് ഉയർന്നു വരുന്നത്. ഓരോ വർഷവും ഭക്തജനങ്ങൾ കൂടി കൂടി വരുന്നത്.
വിവാദങ്ങളൊന്നും Sabarimala യെ ബാധിച്ചിട്ടേ ഇല്ല.
ഒന്നും ബാധിച്ച ബാധിച്ചിട്ടുണ്ടെങ്കിൽ ഇത്ര ആളുകൾ ഇരട്ടിയാർക്കുമോ?
గాని ఈ ఉత్సవం జయప్రదం కాదు అని అనుకున్నారు అనుకుంటూ ఉంటారన్నమాట వాళ్ళు.
എന്നാൽ ഇത്രയും വലിയ എമൗണ്ട് നമുക്ക് വരുമോ?
వీళ్ళందరికీ ఎంత ఆనందం పొందుతూ ఉంటారంటే చక్కగా
വലിയ രൂപത്തിൽ നമുക്ക് തുകയുടെ കാര്യത്തിൽ വലിയ വർധന വന്നിരിക്കുന്നു.
അപ്പം ഭാവിയിലെ വികസന പ്രവർത്തനങ്ങളൊക്കെ എങ്ങനെയായിരിക്കും?
ముమ్మార్లు ఆ జ్యోతి స్వరూపుడు ఆ తండ్రికి ఆయన ఆయన ప్రతిజ్ఞ చేశాడు, నా తండ్రి గారు ఈ ఈ ఆభరణాల్ని పట్టాభిషేకానికి కాదు, నేను
ഭാവി വികസന പ്രവർത്തനം ഓരോന്നായി നടപ്പാക്കാൻ ഇപ്പോൾ പ്ലാൻ ചെയ്തു പോവുമല്ലേ ഗവൺമെന്റ്. ഈ പ്രാവശ്യത്തെ ബഡ്ജറ്റിലും കുറെ പണം വയ്ക്കും. ഭാവി ഗംഭീരമായിട്ട് മുന്നോട്ട് പോകും. ഓക്കെ, സമാധാനത്തോടെ
എല്ലാവർക്കും വേണ്ട കരുതലും സുരക്ഷയും എല്ലാം ഒരുക്കി.
ఈ నేను అవతారం చాలిస్తున్నాను, నేను ఈ బాణం ఎక్కడ సంధిస్తానో అక్కడ నా నా గుడిని నిర్మాణం
എല്ലാ കാര്യവും ഞങ്ങൾ കഴിഞ്ഞ രണ്ടു വർഷമായി, കഴിഞ്ഞ വർഷവും ഈ വർഷവും ഞങ്ങൾ നടത്തിയ മുന്നൊരുക്കങ്ങളൊക്കെ.
പ്രത്യേകിച്ചും സർക്കാരിന്റെ അവസാന നാളുകളാണ്.
చేయండి అంటే ఆ విధంగా ఇక్కడ పరశురామ క్షేత్రాన్ని నిర్మించారు.
അപ്പൊ ഒരു ദേവസ്വം മന്ത്രി എന്ന നിലയിൽ സംതൃപ്തനാണ്?
ఆ విధంగా ఎప్పుడు తండ్రి గారు ఆభరణాల్ని ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజు, మకర సంక్రమణం రోజు
ഞാൻ പൂർണ്ണമായി സംതൃപ്തനാണ്. കാരണം ഇവിടെ എത്തിക്കഴിഞ്ഞിട്ടുള്ള ലക്ഷക്കണക്കിന് ഭക്തജനങ്ങളുടെ സംതൃപ്തി എന്റെ ഭക്തിയായി രൂപാന്തരപ്പെട്ടു.
അടുത്ത മകരവിളക്കിന് പുതിയ മന്ത്രി മന്ത്രി ആയില്ലേ?
ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ ఆభరణాలు తీసుకొచ్చి
നമുക്ക് പറയാൻ പറ്റില്ലല്ലോ.
അത് ജനങ്ങളല്ലേ തീരുമാനിക്കുക.
నాకు అది అలంకరించండి అని చెప్పారు. ఆ సమయంలో మీకు మకర నక్షత్ర రూపంలో నేను దర్శనం ఇస్తాను అన్నారు.
തീർച്ചയായിട്ടും എല്ലാ ക്രമീകരണങ്ങളെല്ലാം വിജയകരമായി പൂർത്തിയാക്കിയെന്നാണ് ദേവസ്വം മന്ത്രി പറഞ്ഞിരിക്കുന്നത്.
అలాగే ముమ్మార్లు జ్యోతి రూపంలో కూడా అక్కడ మనకు దర్శనం ఇస్తున్నారు స్వామివారు. ఇవాళ ఎంత అదృష్టం అంటే Sabarimala లో ఇవాళ ఆ మకర నక్షత్రం ఎంత దేదీప్యమానంగా మిళుక్కు మిళుక్కు మిళుక్కుమంటూ అలా కనిపించిందంటే ఈ ఎంత అద్భుతమైన సన్నివేశం అండి. స్వామివారు ఇచ్చిన చేసిన ప్రతిజ్ఞ, ఆయన ఎందో మహాపురుషుడు, ఎన్ని వేల సంవత్సరాల కింద తండ్రి గారికి ఆయన అటువంటి ఇది చెప్పాడో, విషయం చెప్పాడో, నేను కనిపిస్తానని ఆయన ప్రతిజ్ఞ చేశాడో, ఆయన ప్రతిజ్ఞ నిలుపుకుని ఇప్పటికి కూడా మనకి అక్కడ కనిపిస్తున్నాడు ఆయన. చూడండి, అక్కడ కైలాసం, మరి పార్వతీమాత వచ్చింది ఆవిడ. ఆ పార్వతీమాత వచ్చిన తర్వాత పార్వతీ హృదయానందం, ఆవిడ హృదయంలో నుంచి వచ్చారు స్వామివారు. ఆయన అంత అద్భుతమైన తల్లి అక్కడ ఉంది. ఆ ఇంకో తల్లి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆయన మోహిని రూపంలో. ఎప్పుడైతే ఈ ఆదిపరాశక్తి అమ్మవారు అన్నయ్య గారు అయిన విష్ణు విష్ణుమూర్తి ఆవిడ తలుచుకున్నాడు, దశావతారాల్లో ఆవిడ తలుచుకున్నప్పుడు ఆవిడ.